హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో బిల్ గేట్స్ ఒక చాయ్ వాలాతో చాయ్ చేపించుకుని తాగుతున్నారు. అప్పుడు నాకు అనిపించింది, అసలు ఈ చాయ్ వాలా ఎవడు? బిల్ గేట్స్కి టీ చేస్తున్నాడు అంటే ఏదో అయ్యే ఉండాలని మనోడు గురించి రీసెర్చ్ చేస్తే తెలిసింది, ఇతను ఎవరో కాదు, ఒక టీ స్టాల్ టు ఒక పెద్ద సెలబ్రిటీ అయిపోయిన డాలీ చాయ్వాలా. ఇంకా స్లోగా ఇతను రీల్స్ చూడటం మొదలుపెట్టాను. అండ్ రీసెంట్గా మనోడు దుబాయ్కి వెళ్ళాడు, మాల్దీవ్స్కి వెళ్ళాడు. అండ్ అక్కడ చాలామంది ఇతనితో సెల్ఫీస్ కూడా దిగుతున్నారు. అండ్ మనోడు వాడుతున్న కార్స్, ఉంటున్న లైఫ్ స్టైల్ అంతా కూడా చూస్తే డెఫినెట్గా చాలామంది కుళ్ళుకునే లైఫ్ స్టైల్ అయితే మనోడు లీడ్ చేస్తున్నాడు. అండ్ ఇలా ఇతను ఒక్కడే కాదు, ఢిల్లీలో వడాపావ్ గర్ల్ అని ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఒక స్టాల్లో వడాపావులు అమ్ముకునే దగ్గర నుంచి బిగ్ బాస్ హిందీలోకి కూడా వెళ్ళిపోయింది. అలాగే మన తెలుగులో కూడా చాలామంది ఉన్నారు. ఎంతోమంది ఇన్స్టాలో రీల్స్ చేసేవాళ్ళు, యూట్యూబ్లో వీడియోస్ చేసేవాళ్ళు, షార్ట్స్ చేసేవాళ్ళు చాలా ర్యాపిడ్గా, ఫాస్ట్గా, బాగా చదువుకున్న వాళ్ళకంటే కూడా సక్సెస్ అవుతున్నారు. అయితే వీళ్ళ సక్సెస్కి కారణాలు ఏమిటి అండ్ ఆల్సో బాగా తెలివైన వాళ్ళు చేస్తున్న తప్పులు ఏమిటనేది తెలుసుకోవాలి అని అనిపించింది. దానితో ఈ వీడియో చేద్దామని కూర్చున్నాను. సో ఈ వీడియోలో రెండు భాగాలు ఉంటాయి. మొదటి భాగంలో వీళ్ళ సక్సెస్కి కారణాలు ఏమిటనేది తెలుసుకుందాం. అలాగే రెండో భాగంలో తెలివైన వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తున్నారనేది తెలుసుకుందాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. అండ్ మన ఛానల్ వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. పాయింట్లోకి వెళ్లే ముందు ఒకటి క్లారిఫై చేసుకుందాం. ఈ వీడియో ఉద్దేశం ఇంటెలిజెంట్ పీపుల్ అందరూ పూర్ అని కాదు. చాలా వరకు ఇంటెలిజెంట్ పీపుల్ చాలా హ్యాపీగా, మంచి రిచ్గా ఉంటున్నారు. అయితే ఈ వీడియోలో కాన్సన్ట్రేట్ చేసేది కొన్ని రకరకాల వీడియోస్ చేసేవాళ్ళు. మీకు ఆ వీడియోస్ చూసి రిడిక్యులస్గా అనిపించవచ్చు, కానీ వాళ్ళు సక్సెస్ అవుతున్నారని తెలిసినప్పుడు ఎలా అనేది తెలుసుకోవాలనిపిస్తుంది. అండ్ మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మీద వీడియోస్ చేయాలని అనుకుంటున్నాం కాబట్టి అండ్ ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో వాళ్ళు సక్సెస్ అవ్వడానికి మొదటి కారణం they come back when they get knocked out. ఒకరు సక్సెస్ అవ్వడానికి చాలామంది హార్డ్ వర్క్ అంటారు, కొంతమంది స్మార్ట్ వర్క్ అంటారు. కానీ చాలామంది హార్డ్ వర్క్ చేస్తారు, స్మార్ట్ వర్క్ చేస్తారు, కానీ రిజెక్షన్ వచ్చినప్పుడు తీసుకోలేరు. డబ్బు నష్టం వచ్చినా కూడా తీసుకోలేరు. కానీ డాలీ చాయ్వాలా లాంటి వాళ్ళు కింద పడిపోతే కంగారు పడిపోరు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ దానికన్నా కింద నుంచే స్టార్ట్ అయ్యారు. సో వాళ్ళకి ఎవరు రిజెక్ట్ చేస్తున్నా, ఎలాంటి సెట్ బ్యాక్స్ వచ్చినా, ఎంతమంది తిడుతున్నా, ఎంతమంది కామెడీ చేస్తున్నా, ఎంతమంది వాళ్ళ మీద జోక్స్ వేస్తున్నా కూడా ఒక రెసిలియన్స్తో ముందుకు వెళ్ళిపోతారు. లైక్ మన హైదరాబాద్లో కుమారి ఆంటీ హోటల్కి ఎన్నోసార్లు మున్సిపాలిటీ అండ్ పొలిటికల్ ప్రెషర్స్ వచ్చాయి. చాలామంది ఆవిడ మీద జోక్స్ వేశారు. ఆ టైంలో కుమారి ఆంటీ అనే పేరు వినపడకపోవడం అనేది ఎక్కడా జరగలేదు.
అదే కన్సిస్టెన్సీ. ఎవరికైతే కన్సిస్టెంట్గా కింద పడినా కూడా లేచే అలవాటు ఉంటుందో అలాంటి వాళ్ళు సక్సెస్ అవుతారు. దానికి ఇంటెలిజెన్స్తో పని లేదు. లైఫ్లో ఇలాగే మనకి ఉపయోగపడేది, మనం కింద పడినప్పుడు తిరిగి బౌన్స్ బ్యాక్ అయ్యేలాగా హెల్ప్ చేసేది హెల్త్ ఇన్సూరెన్స్. ఎలా అనుకుంటున్నారా? ఈ కథ వినండి. ప్రియా అండ్ రాజ్ పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకరోజు రాజ్ తన ఆఫీస్ పని కోసం బయటకు వెళ్ళినప్పుడు ఒక యాక్సిడెంట్లో హాస్పిటలైజ్ అయిపోతాడు. అప్పుడు ప్రియా తన ఇద్దరి పిల్లలతో ఈ హాస్పిటల్ ఖర్చులని ఎలా హ్యాండిల్ చేయగలనని బాధపడుతుంటే హాస్పిటల్ బెడ్ మీద ఉన్న రాజ్ తనకున్న హెల్త్ ఇన్సూరెన్స్తో ఈ హాస్పిటల్ బిల్స్ అన్ని కవర్ చేయొచ్చని చెప్తాడు. ఒక క్షణం ఏమైపోయింది నా లైఫ్ అనే దగ్గర నుంచి తిరిగి కోలుకోగలననేలాగా హెల్త్ ఇన్సూరెన్స్ కాపాడింది. లైఫ్లో కష్టాల్లో ఉన్నప్పుడు, ఇంకా ఏం చేయలేం అనుకున్నప్పుడు కంబ్యాక్ ఇవ్వడానికి ఇలాంటి హెల్త్ ఇన్సూరెన్సెస్ మనకి చాలా అవసరం. సో మీరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ లేదు అంటే తప్పకుండా తీసుకోండి. అండ్ ఎక్కడ తీసుకోవాలని ఆలోచిస్తే పాలసీ బజార్ నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే పాలసీ బజార్లో చాలా హెల్త్ ఇన్సూరెన్సెస్ ఉన్నాయి. నెలకి 300 నుంచి 400 కడితే హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ 1 crore వచ్చే పాలసీ కూడా ఉంది. సో తప్పకుండా పాలసీ బజార్లో ఉన్న హెల్త్ ఇన్సూరెన్సెస్ను ఒకసారి చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Next point, they are shameless and bold. Rich Dad Poor Dad పుస్తకంలో రాబర్ట్ కియోసకి అంటారు, in the real world something more than just grades is required. Call it guts, chutzpah, balls, audacity, bravado, cunning, daring, tenacity and brilliance. This factor, whatever it is labelled, ultimately decides one's future much more than a school grades. మొత్తానికి ఈ పాయింట్ ఏంటంటే అకాడమిక్స్, స్కూల్ గ్రేడ్స్ ఏది నీ తలరాతను డిసైడ్ చేయలేదు. ఎవరికైతే గట్స్ అంటే ధైర్యం పుష్కలంగా ఉంటుందో వాడు వాడి తలరాతని రాసుకోగలడు. డాలీ చాయ్వాలా లాంటి వాళ్ళని మీరు చూడండి. వాళ్ళందరికీ ఒక యాటిట్యూడ్ ఉంటుంది. వాళ్ళు చేసే పనులు వేరే వాళ్ళకి నచ్చుతాయా లేదా అనే ఆలోచన ఉండదు. మామూలుగా మనకైతే వేరే వాళ్ళకి నచ్చదంటే భయం వచ్చేస్తుంది. సో వాళ్ళు భయం అండ్ సిగ్గు లేకుండా బోల్డ్గా ఉంటారు, బోల్డ్గా పనులు చేస్తారు. సో మీరు ఆలోచించండి, మీరు చెయ్యాలనుకున్న పని ఏమైనా ఉందా? దాన్ని చెయ్యాలని అనుకుంటున్నారు కానీ మీరు వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారని ఆలోచిస్తున్నారా? ఇలా అనుకుంటే మనం ఇలాగే ఉంటాం. అండ్ మీకన్నా తక్కువ టాలెంట్ వాళ్ళు, మీకన్నా తక్కువ తెలివైన వాళ్ళు బోల్డ్నెస్తో పనిచేసి ముందుకు వెళ్ళిపోతారు. సో బోల్డ్గా ఉండడం తప్పు కాదు, తెలుసుకోండి. They try harder than smart people. చాలామంది తెలివైన వాళ్ళలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళు ఏదైనా పని చేయాలంటే నా లెవెల్కి ఈ పని తక్కువ, ఈ పని చేస్తే నా రెప్యుటేషన్ పాడైపోతుంది, మళ్ళీ అదే వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారనే ఆలోచన కూడా వస్తుంది. కానీ ఇంకొక వైపు ఎవరికైతే మనం తెలివి లేదని భావిస్తున్నామో వాళ్ళు రిన్స్ అండ్ రిపీట్ అన్నట్టు పనులు చేస్తారు. ఓడిపోయారా మళ్ళీ చేయి, ఈ పని అవ్వలేదా ఇంకొకటి చేయి, అంతేగాని రెప్యుటేషన్ ఏమవుతుందనే ఆలోచనతో వాళ్ళ పనిని వాళ్ళు తగ్గించుకోరు. ఒక పని చేయడానికి, అది సక్సెస్ అవ్వడానికి కావాల్సింది ఆ పని చేయడం. అసలు పనే చేయకపోతే సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ అనే క్వశ్చన్ ఉండదు. అలాగే రీల్స్లో లేకపోతే యూట్యూబ్లో వైరల్ వీడియోస్తో క్లిక్ అయిపోతున్న కాంటెంట్ క్రియేటర్స్లో ఒక సైకాలజీ పనిచేస్తుంది. అదే Dunning Kruger effect. People with low ability overestimate their skills.
అంటే ఈ డన్నింగ్ క్రూగర్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళలో ఆలోచన ఎలా ఉంటుందంటే, నాకే తెలుసు, నాకు తెలిసింది కరెక్ట్ అనే ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. దానివల్ల వాళ్ళు పనులు చేస్తూనే ఉంటారు, అలాంటి కాంటెంట్ కరెక్ట్ అని నమ్ముతారు. ఈ డన్నింగ్ క్రూగర్ ఎఫెక్ట్ తెలివైన వాళ్ళలోనూ ఉంటుంది. విజయ్ మాల్యా ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. తాను బిజినెస్లో కింగ్ అని, తన ఎయిర్లైన్స్ అప్పుల్లో ఉన్నా తాను క్లియర్ చేయగలడనే ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళిపోయాడు. అండ్ ఆయన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో మనందరికీ తెలుసు. అలాగే కాంటెంట్లో నేను చేసిందే కరెక్ట్, నా థాట్సే కరెక్ట్, నా థాట్స్ వేరే లెవెల్లో ఉంటాయి, నా జోక్స్ చాలా బాగుంటాయి, నా జోక్సే కరెక్ట్ అనే ఆలోచనతో కొంతమంది చేస్తున్న కాంటెంట్కి ఇప్పుడు వ్యూస్ రావచ్చు, కానీ తర్వాత ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. సో ఈ డన్నింగ్ క్రూగర్ ఎఫెక్ట్ అనేది కూడా ఇలాంటి వాళ్ళ దగ్గర పనిచేస్తుంది. అలాగే వీళ్ళు సక్సెస్ అవ్వడానికి ఇంకొక కారణం ఏంటంటే they don't believe in limiting beliefs. ఎవరి దాకా ఎందుకు, నన్ను ఎవరైనా సరే ఏం చేస్తున్నావు అని అడిగితే నేను యూట్యూబర్ అని చెప్తాను, లేకపోతే కాంటెంట్ క్రియేటర్ అని చెప్తాను. అప్పుడు వాళ్ళందరిలో కొన్ని సెకండ్స్ స్ట్రక్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. యూట్యూబ్లో డబ్బులు వస్తాయా, బాగా చదివి యూట్యూబ్ ఎందుకు, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు వస్తాయి. అండ్ ఇవే లిమిటింగ్ బిలీఫ్స్. మనం ఈ పనులు చేయలేము, మనం చేయాల్సిన పనులు ఇవి కాదు అని అనుకుంటమే లిమిటింగ్ బిలీఫ్స్. ఒక మనిషికి ఫిలిం మేకర్ అవ్వాలి అని అనుకుంటున్నాడు. అతను ఇంట్లో చెప్పినప్పుడు ఇవన్నీ మన వల్ల అయ్యే పనులు కావు, జనాలు ఏమంటారు ఇలా మాట్లాడతారు. అంటే వాళ్ళ దృష్టిలో ఇవన్నీ చేయాల్సిన పనులు కావు అనే లిమిటింగ్ బిలీఫ్ ఉంది. అలాగే ఇంకొక లిమిటింగ్ బిలీఫ్ ఏంటంటే డబ్బు బాగా సంపాదించడం. కొంతమంది డబ్బును కూడా నెగిటివ్గా చూస్తారు. అంత డబ్బు సంపాదించాడంటే ఎన్ని మోసాలు చేశాడో, అంత డబ్బు ఉంటే మనశ్శాంతి ఉండదు, డబ్బు ఉన్నవాడికి నిజాయితీ ఉండదు, ఇలాంటి బిలీఫ్స్ కూడా ఉంటాయి. ఇలాంటి లిమిటింగ్ బిలీఫ్స్ వల్ల చాలామంది పనులు చేయరు. కానీ డాలీ చాయ్వాలా లాంటి వాళ్ళకి ఇలాంటి లిమిటింగ్ బిలీఫ్స్ ఉండవు. వాళ్ళు చేయాలనుకున్న పని చేసుకుంటూ వెళ్ళిపోతారు అంతే. ఈ పాయింట్స్ ఉన్న మీకు అనిపించవచ్చు అందరూ అన్ని పనులు చేయలేరు, ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేస్తారు. అండ్ ఈ పని చేయడం నాకు నచ్చకపోవచ్చు, సో మరి దాన్ని ఎలా ఫెయిల్యూర్ అనుకుంటాం అని అడిగితే ఈ వీడియోలోని నెక్స్ట్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. అదే most important part, why intelligent people are failing. The intelligent trap అనే పుస్తకంలో ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ చెప్పారు. 1922 సమయంలో మెజీషియన్ హ్యారీ హూదిని అలాగే షెర్లాక్ హోమ్స్ క్యారెక్టర్ రాసిన కానన్ డాయల్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ ఒకసారి ఇంట్లో కలిశారు. కానన్ డాయల్ వాళ్ళ వైఫ్ జీన్ స్పిరిచువలిజం చాలా ఎక్కువ. అయితే ఆవిడ మెజిషియన్ హూడినీని ఏమంటుందంటే, చనిపోయినా మీ అమ్మగారితో నేను మాట్లాడగలను, ఆవిడ్ని నాలోకి ఆవహించుకుని ఆవిడ నీకు చెప్తున్న మాటలను నేను రాయగలను అని అంటుంది. తర్వాత ఒక ప్రేయర్ లాగా ఏదో చేసి వాళ్ళమ్మ ఈవిడిలోకి వెళ్ళిపోయినట్టు ఆవిడ ఊగిపోతుంది. ఇంగ్లీష్లో ఒక పేపర్ మీద పెన్తో రాస్తుంది. కానన్ డాయల్ షెర్లాక్ హోమ్స్ సృష్టికర్త తన వైఫ్ ఇలా చేయడంతో ఆశ్చర్యపోతుంటాడు, నిజమని నమ్ముతాడు. కానీ మెజీషియన్ హూదిని మాత్రం నమ్మడు. ఎందుకంటే మెజీషియన్ హూదినికి వాళ్ళ అమ్మగారు జూయిష్ అని తెలుసు, ఈ క్రిస్టియన్ ప్రేయర్ వాళ్ళ అమ్మగారికి తెలియదని ఆయన అనుకుంటాడు. అలాగే ఇంగ్లీష్లో సరిగ్గా మాట్లాడడమే వాళ్ళ అమ్మగారికి రాదు, ఇంక ఇంగ్లీష్లో ఎలా రాస్తుందనే లాజిక్ కూడా చెప్తాడు. సో ఈ కథ మనకి చెప్పేది ఏంటంటే డిస్రేషనాలియా అంటే ఇంటెలిజెంట్ పీపుల్ కూడా మూఢనమ్మకాల ట్రాప్లో పడిపోతారు. కానన్ డాయల్నే చూడండి, తాను షెర్లాక్ హోమ్స్ అనే ఒక ఫిక్షనల్ డిటెక్టివ్ క్యారెక్టర్ సృష్టికర్త, లాజిక్లు మాత్రమే ఆలోచించే క్యారెక్టర్ రాసిన రచయిత.
ఈయన చాలా తెలివైనోడని ప్రపంచం నమ్ముతుంది, కానీ ఆయన లాజిక్ మిస్ అయ్యాడు. ఇంకొక పక్క హూదిని ఒక మాయలు చేసే మాంత్రికుడు, ఒక మెజీషియన్, కానీ ఆయన లాజిక్గా ఆలోచించాడు. సో తెలివైన వాళ్ళు ఇలాంటి ఇంటెలిజెంట్ ట్రాపుల్లో, డిస్రేషనాలియా అనే ఇంటెలిజెంట్ ట్రాప్లో పడిపోతారు. సో అలాంటి ట్రాపుల్లో పడకూడదంటే వాళ్ళు చేయాల్సిన మొదటి పని కాగ్నిటివ్ రిఫ్లెక్షన్. అంటే ఎవరు చెప్పినా నమ్మడం, మనకు వచ్చిన తోట ఒకటే నిజం అని మిగతాదంతా అబద్ధం అని అనవసరం అని ఆలోచన ఎక్కువ ఉన్నవారు ఎంత తెలివైన వారైనా కూడా ఎక్కువ తప్పులు చేస్తారు. సో వాళ్ళు చేయాల్సింది కాగ్నిటివ్ రిఫ్లెక్షన్. అంటే మీకు వచ్చిన ఆలోచన కానీ వేరే వాళ్ళు చెప్పిన ఏదైనా మాట కానీ విన్నప్పుడు ఇది రైట్, ఇది రాంగ్ అనే కంక్లూజన్కి వచ్చే ముందు ఆ ఇన్ఫర్మేషన్లో ఉన్న నిజం ఏంటని ఆలోచించండి. ఎందుకంటే ఈ కాలంలో చాలా వరకు బయట మిస్ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఉంటుంది. రీసెంట్గా నేను ఒక డీప్ ఫేక్ వీడియో చూశాను. ముఖేష్ అంబానీ, నందన్ నీలకాని అండ్ నారాయణమూర్తి వీళ్ళ ముగ్గురు కలిసి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారని బయట సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చక్కర్లు కొడుతుంది. ఆ ప్రోగ్రాంలో 21,000 పెడితే 20 లక్షల పైగా డబ్బు వచ్చేస్తుందని ఏదో చెప్తున్నారు. అంతేకాదు, ఆ ప్రోగ్రాం గురించి ముఖేష్ అంబానీ, నారాయణమూర్తి కూడా చెప్తున్నట్టు డీప్ ఫేక్ క్రియేట్ చేశారు. నార్మల్గా ఈజీగా మనం నమ్మేస్తాం, కానీ కొంచెం ఆలోచించి చూస్తే ఇది డీప్ ఫేక్ అని అర్థమవుతుంది. ఇంత తక్కువకి వీళ్ళు అంత డబ్బు ఎలా ఇస్తారు అనే థాట్ని రిపీటెడ్గా మీ బుర్రలో ఫైర్ చేస్తే ఈ వీడియో బండారం బయటపడుతుంది. సో ఏం వచ్చినా మీకు ఒక థాట్ వచ్చింది, మీరు చేయలేరని అనిపిస్తుంది, ఎందుకు చేయలేరని క్వశ్చన్ చేసుకుని ప్రోస్ అండ్ కాన్స్ అన్నీ ఆలోచించి చూడండి. ఏం చేయగలరు ఏం చేయలేరు అనేది అర్థమవుతుంది. సో ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకునే ముందు కాగ్నిటివ్ రిఫ్లెక్షన్ మర్చిపోకండి. Intellectual humility. అమెరికాలోని MIT లాంటి టాప్ యూనివర్సిటీలో చదువుకుని వచ్చిన ఒక అతను మన గుంటూరులోనే ఒక లోకల్ స్కూల్కి వెళ్ళాడు. అసలు అక్కడ స్కూల్ ఎలా చెప్తారు, క్లాసెస్ ఎలా చెప్తారు అనేది తెలుసుకోవడానికి. అక్కడ సెకండ్ క్లాస్ పిల్లాడిని 2 6 ఆర్ ఏమిటి అని అడిగాడు ఒక టీచర్. అయితే ఒక స్టూడెంట్ కాన్ఫిడెంట్గా లేచి 10 అని చెప్పేశాడు. అప్పుడు టీచర్ 10, సరే ఒకసారి ఇట్రా, ఆ 10 ఎలా వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేయి బోర్డు మీద అని అంటాడు. ఇదంతా చూస్తున్న ఆ అమెరికన్ ఇలా చేయడం పనిష్మెంట్ కంటే దారుణం అని అనుకున్నాడు. అంటే ఒక స్టూడెంట్ని అందరి ముందు ఇలా అవమానిస్తున్నట్టు అతను ఫీల్ అయ్యాడు. ఇది అతని అమెరికన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ చూశాడు కాబట్టి అలా అనుకోవచ్చు. కానీ ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో కొన్ని విషయాల్లో టీచర్స్ ఒక స్టూడెంట్ని హంబుల్ చేస్తారు. తనకి తెలిసింది తప్పని కొట్టడం, లేకపోతే ఏదో ఒకటి చెప్పాడులే అని వదిలేయడం రెండూ రాంగ్. కానీ అతనితోనే తన తప్పు తెలుసుకునేలా చేస్తే అతనికి తెలిసిందల్లా రైట్ అనే ఓవర్ కాన్ఫిడెన్స్ పోతుంది. దాని తర్వాత నెక్స్ట్ నుంచి అతను సరిగ్గా క్యాలిక్యులేట్ చేస్తాడు. ఇదే ఇంటలెక్చువల్ హ్యూమిలిటీ. నేను తెలివైన వాడిని అనే ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే మనం తప్పులు చేస్తాం. కానీ తెలివి ఉన్నా కూడా ఎవరైతే హంబుల్గా ఉంటారో, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటారో వాళ్ళు ఫెయిల్ అయ్యే అవకాశం తక్కువ. మూడోది ఎమోషనల్ అవేర్నెస్. కార్పొరేట్ టీమ్స్ మీద ఒక రీసెర్చ్ చేసిన అమెరికన్ యూనివర్సిటీ ఏం చెప్పిందంటే, ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళ టీం కన్నా కూడా యావరేజ్ ఐక్యూ ఉన్న వాళ్ళ టీం బాగా పెర్ఫామ్ చేసిందని. ఎందుకంటే హై ఐక్యూ ఉన్న టీం వాళ్ళు కరెక్ట్ అంటే వాళ్ళు కరెక్ట్ అని కొట్టుకోవడంలోనే సగం టైం తినేశారు.
కానీ యావరేజ్ ఐక్యూ ఉన్న టీం వాళ్ళు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ బయట వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తూ టీంని ముందుకు కదిలించారు. ఇదే ఎమోషనల్ అవేర్నెస్. ఒక మనిషికి ఇంటెలిజెన్స్ కంటే కూడా సోషల్ సెన్సిటివిటీ చాలా ముఖ్యం. వేరే వాళ్ళకంటే కూడా ఎలా పై చేయి సాధించాలి అనే ఆలోచన కంటే కూడా వేరే వాళ్ళతో ఎలా కనెక్ట్ అవ్వాలి అని ఆలోచించినప్పుడే మనం సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక టీంలో మీరు కనుక ఉంటే కమ్యూనికేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Next, take inspired action. It's not about intelligence but rather the mindset and approach to action. చాలా వరకు మనం అన్నీ ఆలోచిస్తాం, ఇలా వెళ్తే ఇది జరుగుద్ది అని అనుకుంటాం, ఆలోచనలతో ఏది రైట్ ఏది రాంగ్ అనేది తెలుసుకుంటాం. కానీ ఇంత చేసి ఏమీ చేయకుండా, అంటే మన అనుకున్న ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయకుండా ఉంటే మొత్తం వేస్ట్. ఇంటెలిజెంట్ పీపుల్ అతిగా ఆలోచిస్తారు, దానివల్ల తెలియకుండానే కొన్ని అడ్డంకులను సృష్టించుకుంటారు. కానీ వేరే వాళ్ళు అలా కాదు, వాళ్ళకి ఇన్స్పిరేషన్ వచ్చిన వెంటనే యాక్షన్ తీసేసుకుంటారు. దీనివల్ల వీళ్ళు గతంలో జరిగిపోయిన విషయాల్ని ఆలోచించకుండా ఇప్పుడేం చేయాలనే ఫోకస్తో ముందుకు వెళ్తారు. సో ఒకసారి మీరు ఆలోచించండి, మీ లైఫ్లో మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన ఐడియా మీద వెంటనే మీరు పని చేసినప్పుడు మీకు అది ఏం రిజల్ట్ ఇచ్చింది అనేది ఒకసారి ఆలోచించండి. అతిగా ఆలోచించకుండా వచ్చిన విషయం మీద పని చేస్తే మీరే మార్గాన్ని వెతుక్కుంటారు. It's about having an idea, loving it and taking immediate action. బాగా తెలివైన వాళ్ళు అన్నీ సరైన నిర్ణయాలు తీసుకుంటారని లేదు, కొన్నిసార్లు బాగా తెలివిగా ఉండటం వల్ల కూడా కొన్ని ఫెయిల్యూర్స్ని చూడాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా మన తెలివి మనకు అడ్డొస్తుంది అని అనిపిస్తే యాక్సెప్ట్ చేయండి, కాగ్నిటివ్ రిఫ్లెక్షన్తో ఆలోచించండి. తెలివైన వాడిని అనే గర్వం కంటే కూడా ఇంటలెక్చువల్ హ్యూమిలిటీతో ముందుకు వెళ్ళండి. తెలివి కన్నా జనాలతో కనెక్ట్ అవ్వడమే ముఖ్యం అని తెలుసుకోండి. సో ఈ వీడియో నుంచి మీరేం తీసుకుందాం అనుకుంటున్నారు? ఇది అప్లై చేస్తే నా లైఫ్కి ఉపయోగపడుతుందని ఏ పాయింట్ అనిపించింది? నాకైతే emotional awareness and inspired action points బాగా నచ్చాయి. అలాగే మీకేం నచ్చింది అనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. వీడియోలో చెప్పుకున్న పాయింట్స్ ఒకసారి ఫాస్ట్గా రివైజ్ చేసి ముగించేద్దాం. ముందుగా they come back when they get knocked out. కింద పడడం కొత్త కాదు, పడినా భయం లేదు అనే ఆలోచనతో ఉన్న వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. They are shameless and bold. Success అవ్వడానికి చదువుకు మించి గట్స్ కావాలి, అది ఉన్న రోజు మనల్ని ఎవరు ఆపలేరు. They try harder than smart people. ఒక పాయింట్కి వెళ్ళి ఆగిపోకుండా ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి. అలాగే మనకున్నది కాన్ఫిడెన్సా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడూ చెక్ చేసుకుంటూ ఉండాలి. They don't believe in limiting beliefs. ఒక మంచి పనిలో చేయలేము, మనం చేయాల్సిన పని కాదని ఎప్పుడైతే ఆగిపోతామో వేరే వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకుంటారు, సక్సెస్ అవుతారు. అలాగే why intelligent people are failing, dysrationalia. తెలివైన వాళ్ళు కొన్నిసార్లు రేషనల్గా ఆలోచించకపోవడం వల్ల ఎక్కువగా ఫెయిల్ అవుతుంటారు. ఆ ప్రాబ్లంకి మొదటి సొల్యూషన్ కాగ్నిటివ్ రిఫ్లెక్షన్. ఒక పని చేయాలంటే ఎవడో మాట వినడం కాకుండా, అలాగే మనకొచ్చిన థాటే గొప్పది అని అనుకోకుండా కరెక్ట్ రాంగ్ ఏంటనేది ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఇంటలెక్చువల్ హ్యూమిలిటీ, నేనే తెలివైన వాడిని అనే గర్వాన్ని పక్కన పెట్టి హ్యూమిలిటీతో ఆలోచిస్తే ఇంకా మంచి ఆలోచనలు వస్తాయి. ఎమోషనల్ అవేర్నెస్, ప్రతిసారి మన ఐక్యూనే కాపాడదు, కొన్నిసార్లు ఎమోషనల్గా వేరే వాళ్ళతో కనెక్టెడ్గా ఉంటే కూడా మనకి మంచి జరుగుతుంది. సో ఎమోషనల్ ఇంటెలిజెన్స్ బెటర్ అని మర్చిపోకండి.
చివరిగా టేక్ ఇన్స్పైర్డ్ యాక్షన్. ఒక పని చేయాలనుకున్నారు, ప్రోస్ కాన్స్ అన్నీ తెలుసుకున్నారు, చివరిగా మీరు చేయాల్సింది యాక్షన్ తీసుకోవడం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అండ్ ఆల్సో మీలో ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. Thank you so much for watching our videos. Jai Hind.